Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Tiruchanur police station లో సాక్షి పత్రిక ఫోటోగ్రాఫర్ మోహన్ కృష్ణపై పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు విధులకు ఆటంకం కలిగించారన్న ఆరోపణలతో ఈ చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది. సాక్షి ఫోటోగ్రాఫర్ మోహన్ కృష్ణ మరియు పోలీసుల మధ్య జరిగిన గొడవకు ప్రధాన కారణం పోలీస్ స్టేషన్ లోపల ఫోటోలు తీయడం లేదా వీడియోలు తీయడం విషయంలో తలెత్తిన వివాదం అని తెలుస్తోంది. హెడ్ కానిస్టేబుల్ శంకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు crime number six by two thousand twenty six కింద కేసు నమోదైంది. ఫోటోగ్రాఫర్, మీడియా వర్గాల వాదన. ఒక సమాచారం సేకరించడానికి వెళ్లిన ఫోటోగ్రాఫర్ను పోలీసులు మెడపట్టి బయటకు నెట్టేశారని, సుమారు రెండు గంటల పాటు స్టేషన్లో నిర్బంధించారని సాక్షి వర్గాలు ఆరోపిస్తున్నాయి. పోలీస్ స్టేషన్ అనేది ప్రజలకు అందుబాటులో ఉండే ప్రాంతమని, అక్కడ మీడియా ప్రతినిధిపై చేయి చేసుకోవడం భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకోవడమేనని వారు వాదిస్తున్నారు. మీడియా ఆవేదన. మీడియా ప్రతినిధి ఘటనపై తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ స్టేషన్ ఏమీ నిషేధిత ప్రాంతం కాదు అని, ఒక జర్నలిస్టుపై చేయి వేసి తోయడం సరికాదని వారు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుత సమాచారం ప్రకారం మోహన్ కృష్ణకు పోలీసులు నోటీసులు జారీ చేసే ప్రక్రియలో ఉన్నారు. ఈ ఘటన స్థానిక మీడియా వర్గాల్లో మరియు రాజకీయంగా చర్చనీయాంశమైంది. పోలీసులు తీరు నిరసిస్తూ జర్నలిస్ట్ సంఘాలు స్పందించే అవకాశం ఉంది. రాజకీయ నేపథ్యం. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రభుత్వం నిలిపివేయడాన్ని నిరసిస్తూ తిరుపతి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి భూమన అభినయ్ రెడ్డి నేతృత్వంలో పార్టీ కార్యకర్తలు తిరుపతి కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. నిరసనను పోలీసులు అడ్డుకుని భూమన అభినయ్ రెడ్డితో పాటు సుమారు ఇరవై తొమ్మిది మంది వైఎస్ఆర్సీపీ నాయకులను అరెస్ట్ చేసి తిరుచానూరు పోలీస్ స్టేషన్ కు తరలించారు. స్టేషన్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులను కవర్ చేయడానికి సాక్షి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండే మీడియా సంస్థ ఫోటోగ్రాఫర్ మోహన్ కృష్ణ అక్కడికి వెళ్లారు. ఈ విషయంపై జర్నలిస్ట్ సంఘాలు తిరుపతి ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో ఆయన ఆదేశాల మేరకు ప్రస్తుత ఫోటోగ్రాఫర్ని విడిచిపెట్టినట్లు తెలుస్తోంది. అయితే కేసు మాత్రం ఇంకా కొనసాగుతోంది. మొత్తానికి మీడియా ప్రతినిధి తన విధి నిర్వహణలో భాగంగా ఫోటోలు తీయడం, దానికి పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ బలాత్కారంగా తోసేయడం ఈ ఉద్రిక్తతకు దారితీసింది.
తోసాడండి. దేని తోస్తారు? దేని తోస్తారు? మీడియా తోస్తారా మీరు? మీడియా తోస్తారా సార్? మీడియా తోస్తారా మీరు?
ఎందుకు చెప్తే
నేను చెప్తాను, ఎందుకు తోస్తారు?
వీడియో తీసుకుంటున్నారు కదా.
ఎందుకు తోసాడు మళ్ళా? నేను గొడవ ఆయన తోసింది. మీరు ఏం జరిగిందో అడగాలి ఫస్ట్. ఆయన నేరే తోసాడు అడుగుతున్నాను సార్.
పొమ్మని చెప్తాను, పోతాడావా నువ్వు? పోతాడావా?
ఆ మాట తెలియదు సార్, చెప్తానే ఉన్నా మీడియా సార్ అని. తోసాడండి, తోసాడు ఎందుకు సార్? ఆయన సార్ మీరు మీ- అది వాళ్ళే సార్, చూడు తెలుసు కదా.
చెప్పినప్పుడు బయట నువ్వు స్టేషన్ లో తీసుకో, బయట తీసుకో.
స్టేషన్ లో ఎందుకు తోసాడు సార్? నేను అదే పనిగా చెప్పాను. తోసాడు ఆయన కాదు, ఈయన తోసాడు సార్. ఎందుకు తోసాడు సార్? తోసాడండి సార్.
డెబ్బై తూర్లు చెప్పినాను.
నువ్వు ఆపు.
మీరు రౌడీజం చేస్తారా?
ఆ, మీడియా కూడా తోసాడు సార్. వాళ్ళు ఏమని చెప్పాలి? మమ్మల్ని తోసాడు.
రాయలసీమ కోసం పోరాడతాను, రాయలసీమ కోసం పోరాడతాను. తమాషాలు చేస్తారా?
ఎవరు తెలియదా నీకు?
చేస్తారా? ఎట్లా?
ఆ ప్రెస్ మీట్కే ప్రెస్ మీట్కే పోలీసు వాళ్ళని పిలుస్తారా?
రాయలసీమ రాయలసీమ నీకు రాయలసీమ రాయలసీమ
నీకు? తోస్తావు తోస్తావు నువ్వు.
పోలీసులు ఉంటే రాయలసీమ కోసం పోరాడతాను.